Snow Music Studio.
Voice over news channel के लिए।
Hi, welcome to A B T V news. వార్తలు చదువుతున్నది పి రాజేశ్వరి.
ఈరోజు మార్కాపురం స్థానిక డీఎస్పీ కార్యాలయంలో నూతనంగా మార్కాపురం డివిజన్ డీఎస్పీగా బాధ్యతలు చేపట్టిన డీఎస్పీ శ్రీ బాలసుందరం గారిని మర్యాదపూర్వకంగా కలిసి దుశ్శాలువాతో సత్కరించి పుష్పగుచ్చం అందించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ న్యాయవాది నూతలపాటి దేవరాజు గారు, ఏబీఎం హై స్కూల్ కరస్పాండెంట్ మరియు ప్రముఖ న్యాయవాది చిలక సాల్మన్ రాజు గారు, టీచర్ మోజెస్ గారు, A B T V news channel C E O Nuthalapati Raju, A B T V news reporter Umar Basha తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మార్కాపురం డీఎస్పీ శ్రీ బాలసుందరం గారు మాట్లాడుతూ ఎన్నికల నిర్వహణలో అధికారులు, పాత్రికేయులు, నాయకులు అందరూ నిబద్ధతతో ప్రశాంతంగా ఎన్నికలు నిర్వహించుకోవడానికి సహకరించాలని, ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు వచ్చిన ఎల్లవేళలా అధికారులు, పోలీసు డిపార్ట్మెంట్ అందుబాటులో ఉంటుందని ఆయన తెలిపారు.
ఈ మధ్య కొత్తగా మార్కాపురం సబ్ డివిజన్కి డిఎస్పిగా బాధ్యతలు తీసుకోవడం జరిగింది. అందుకు మా పై అధికారులకు, నా మీద నమ్మకం పెట్టి ఇక్కడ పోస్ట్ చేసినటువంటి డీజీ గారికి, ఇతర అధికారులందరికీ కూడా నా నమస్కారాలు. మార్కాపురంలో రానున్న ఎలక్షన్ సందర్భంగా ఎలక్షన్ ప్రశాంతంగా జరిగే విధంగా అటు పత్రికా విలేకరులు కానీ ప్రజలు కానీ అందరూ సహకరించి ప్రశాంతంగా జరిగే విధంగా చూడవలసిందిగా కోరుకుంటున్నాం. ఎలక్షన్ అన్ని కూడా ప్రశాంతంగా జరిపిస్తాం. లా అండ్ ఆర్డర్ విషయంలో కానీ మరి ఆర్థిక నేరాలకు సంబంధించినటువంటి విషయాల్లో కూడా పోలీసులు నిష్పక్షపాతంగా వ్యవహరించి ప్రజలకి, పేదవాడికి కూడా న్యాయం జరిగే విధంగా చేసే విధంగా పోలీసింగ్ అనేది తయారు చేస్తాం. ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా మేము ఎప్పుడు కూడా కృషి చేస్తాం. ఏ సమస్య వచ్చినా కానీ ఎప్పుడైనా కానీ మమ్మల్ని సంప్రదించవచ్చు. వారికి తగిన న్యాయం చేసి మేము పంపిస్తాం. సో కాబట్టి ప్రజలందరూ కూడా మాకు కూడా సహకరించి మంచి పోలీసింగ్ మార్కాపురం సబ్ డివిజన్లో అందించడానికి అందరూ చేయూతిస్తారని చెప్పి ఆశిస్తూ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
Thank you.
Voice over news channel के लिए।